బయలుదేరుతున్నారు చూడు మిత్రమా, ఏడు కొండల వాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిన శ్రీరమణ, ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిన శ్రీరమణ, శ్రీనివాస శేషవాస శేషగిరి కొండపైన వెలసాని కోరి కోరి వచ్చాము, భక్తితోటి వచ్చాము, నీకు పూజలు చేశాము. కొండపైన వెలసాని కోరి కోరి వచ్చాము, భక్తితోటి వచ్చాము, నీకు పూజలు చేశాము. ఏడు కొండల పైన వెలసిన వెంకటేశ, ఏడు కొండల పైన వెలసిన వెంకటేశ, శ్రీనివాసుడా వెంకటేశ్వర శ్రీనివాస వెంకటేశ్వర, వచ్చాము, కన్నారా చూసాము, కరుణతోటి నీవైనా సంతయికి మోపంబో. నిన్ను కోరి వచ్చాము, కన్నారా చూసాము, కరుణతోటి నీవైనా సంతయికి మోపంబో. ఏడు కంటల ఆపైన తెలిసినావా వెంకటేశ, ఏడు కంటల ఆపైన తెలిసినావా శ్రీనివాసుడా, శ్రీ వెంకటేశ్వర, శ్రీనివాసుడా, శ్రీ వెంకటేశ్వర,
చేస్తాము.
రే, మేము పాడుతున్నా నువ్వు అప్పుడే ఆపేస్తున్నావు ఏంట్రా?
ఆ, ఏంద్రా ఏముందండి, బండికి వెళ్తున్నాం కదండి.
ఏంటి బండి నడ? అవునవును,
అదిగో తిరుపతి దేవస్థానం కనిపిస్తుంది.
ఇంకా
అవును మరి.
చాలా వెళ్ళాలి కదండి, అందుకోసమే.
వెళ్ళలా మనము. అవును, కొండ కనిపిస్తుంది అంతే.
ఆ ఎక్కడో కనిపిస్తుంది అన్నా.
మరి ఎడవంతా. అవును. ఒరే, మరి నాకు ఆకలిగా ఉందిరా.
అరే నిజమేరా. రే వాటికి మూడు రోజులు నేను భోంచేసి
ఓయ్, ఎందుకనరా?
ఆకలి అవుతుంది, కాళ్ళు తెలిపోతున్నాయి, కళ్ళు తెలిపోతున్నాయి, డొక్క లాగేస్తున్నారా, అడుగు తీసి అడిగేయలేను.
ఆహా.
ఇక్కడ రంగమ్మ గారు కానీ చక్కగా భోజనం చేసి పెడితే కడుపారు భుజించి ఈ రేత్రి ఇక్కడ విశ్రాంతి తీసుకుని రేపు పొద్దున వెళ్దాంరా.
అలాగే సాగయ్యా.
రే అదిగో చెట్టు కనిపిస్తుంది, ఆ వటావృక్షం చెట్టు కింద బండిప్పుకుందామండి.
అవునవును అవునరా, ఆ చెట్టు కింద బండి ఆపుకొని మరి రంగమ్మ గారు పెట్టే భోజనం భుజించిన తర్వాత కొండకి వెళ్దాం.
అలాగేనయ్యా. అలాగేనయ్యా.
అలా ఇరువురు కూడా బండి ఆపుకొని ఆ బండ్ల పైన కూడా అందరూ కూడా విశ్రాంతి తీసుకుంటున్నారయ్యా.
ఆ ఆ
ఇక రంగమ్మ మంచినీళ్ళు కూడా తాగకుండా, తండ్రి శ్రీనివాస, నీ సన్నిధానానికి చేరుకొని నీవిచ్చే సంతానం అందుకున్న తర్వాతే నేను మంచినీళ్ళైన ఆహారమైన భుజించేది అని చెప్పి రంగమ్మ అలా వృక్షం కింద కూడా బండి ఆపి
ఆ ఆహా ఆ ఆ ఆహా
ఆపుకొని
ఆ బండిపైన నిద్రిస్తూ అలా బాధలో కూడా ఆమె స్వప్నమందు కూడా అలా శ్రీనివాసుని ధ్యానం చేస్తూ ఉన్నదట.
ఆ ఆ అవునవును.
మరి వృక్షం పైన ఎలా ఉంది నాయన?
ఎలాగున్నది?
మరి దేవలోకం నుండి దేవత పక్షులు వచ్చి మరి చిన్న గూడు కట్టుకొని మరి గూడులో బిడ్డలు పెట్టుకొని
ఆ ఆ
పెట్టుకుని
మరి బిడ్డల కొరకే మేతకు వెళ్ళిన రెండు పక్షులు మేత తీసుకురావటం ఆలస్యమయ్యి
ఆ ఆలస్యం అయ్యేటప్పటికి
ఆలస్యమయ్యి
ఆ పక్షి పిల్లలు ఎలా ఉన్నాయి మిత్రమా?
ఎలాగా?
ఉన్నాయి.
అమ్మా, నాన్న, ఈ ఆకలి బాధ తట్టుకోలేకపోతున్నాము నాన్న, తొందరగా వస్తే మేము భోజనం చేస్తాము నాన్న అని వారి తల్లిదండ్రులు రాక కోసం ఎదురు చూస్తున్నారట.
అమ్మా, నానా, అయ్యో, ఆ
ఇక ఇంతలో రంగమ్మ అలా స్వప్నమందు కూడా నిద్రిస్తూ ధ్యానంలో ఉండగా ఆ పక్షి పిల్ల కన్నీటి చుక్కలు కూడా రంగమ్మ నుదుటి పైన పడేయట.
ఆ ఒరే ఆ ఆ ఆ ఆ
అలా కన్నులు తీసి చూసేసరికి ఇక్కడ వర్షము లేదు, ఉరుములు లేవు, మెరుపులు లేవు. ఈ నీటి చెమ్మ ఎక్కడి నుంచి వచ్చినదని అటు ఇటు చూస్తూ వృక్షం పైకి చూసినదట.
ఆ ఆ ఆ ఆ ఆ ఎలాగుంది దేవి?
ఆ వృక్షం పైన ఉన్న రెండు పక్షులను చూసి ఆ రంగమ్మ ఎలా ఉందయ్యా? నాదా, నాదా ప్రాణేశ్వర, ఆ పక్షులు ఏ ప్రేమ చేసి ఉంటే అంత అందమైన పక్షి పిల్లలు పెట్టి ఉన్నాయి.
దేవి చూసావా దేవి?
మనము ఏ జన్మలో ఏం పాపము చేసామన్నామో మనకి బిడ్డలు లేదు, గుడ్డు వారి పోయాం.
అవును కదా. ఆ
అవును మరి.
నాదా, నలుగురితో బిడ్డలను గుడ్డివాటి వారు అని చెప్పి మాట పడ్డామే.
దేవి, ఆ
ఇటువంటి ఇటువంటి బాధ ఏనాడు ఎప్పుడు కూడా ఎరగని నేను ఈనాటికి నాకు సంతానము కలుగుతుందయ్యా.
ఆ ఆ చూడు దేవి,
నాదా, ఒక పక్షిని తీసిన వరలు వేస్తారా, లేదా రెండు పక్షులు కూడా తీసిన వరలు వేస్తే ముద్దులాడి పళ్ళు పలహారములు పట్టించి లాలించి పాలించి నీకు ఇస్తాను నాదా.
ఆ ఆ ఆహా చూడు రంగమ్మ, చక్కగా గుజ్జుగా గూడు కట్టుకొని
నాదా.
అవును మరి.
ఆ గుడ్డులో రెండు గుడ్డులు పెట్టి రెండు పిల్లలు చేసి
పెట్టి చేసి
అవును
ఆ తల్లిదండ్రులు ఉత్తరాది ప్రాంతములకు మేతలకు వెళ్ళినాయి.
అవును
అవునవును.
ఆ నోరు లేని పచ్చి పిల్లలు తాకితే
ఆహా.
ఆహా.
ఏమన్నా జరిగిద్దేమో అనుమానంగా ఉన్నది.
ఓహో.
నా.
అయినా నీ మాటను ఎందుకు అనాలని ఈ.